శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మేషరాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ తేదీలలో రెండు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ నాలుగు రోజులలో ఒక దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే గనక మీరు ఆశ్చర్యపోతారు కూడా. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ నాలుగు రోజుల్లో అసలు మీకు ఏం జరగబోతుంది, కల్లో కూడా ఊహించిన విధంగా అద్భుతంగా ఉండబోతుంది. మేషరాశి వారు ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు కూడా. వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు తట్టుకున్నారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరండి. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు కూడా. జీవితంలో ఏదైనా సాధించాలి అని కూడా అనుకుంటారు. ఎప్పుడు కూడా భవిష్యత్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు కూడా. ఎవరిని మోసం చేయరు. జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు కూడా. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు అనుభవించి ఉన్నా, ఎన్నో అవమానాలు కూడా పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉండబోతుంది. మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ కుజుడు యొక్క ఈ రాశి వారి మీద అనుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు కూడా వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవండి. రేపటి రోజున మీకు అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే మేషరాశి వారికి ఈ నాలుగు రోజులలో ఒక దైవశక్తి మీకు తోడుగా ఉంటుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో విజయం మీదే కాబట్టి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కాలం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ఏ పని ఏ పని చేసినా కూడా తెలివితోనే చేస్తారు. అనుకున్నది సాధిస్తారు కూడా. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బతకాలి అని కూడా అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే తపన, గొప్ప సంకల్పం కూడా ఉంటుంది. దానికోసం ఎంత కష్టమైనా పడతారండి. వీరికి ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అస్సలు ఎమ్మటి సీరియస్ అవుతారండి. ఆ కోపం ఎక్కువసేపు కూడా ఉండదు. మళ్ళీ మంచిగా మారతారు కూడా. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు కూడా. ఈ మేషరాశి వారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, భరణి నక్షత్రం రెండు మూడు పాదాలు, అలానే రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి పరిధిలోకి వస్తాయండి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ నాలుగు రోజులు అదృష్ట వీరికి అనుకూలంగా ఉండబోతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది.
జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా దూరమైపోతాయండి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పవచ్చు. ఇప్పటి వరకు పడిన కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా మీ నుంచి దూరమైపోతాయి. మీకు పట్టిందలా దరిద్రం పోతుంది కూడా. ఎన్నో శుభవార్తలు కూడా వింటారండి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు కూడా. వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే లేవండి. డబ్బు పరంగా కూడా మీ కుటుంబంలో అందరూ కూడా బాగా కలిసిబాటుగా ఉండగలుగుతారు. ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. వారి పని వల్ల మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారికి ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు ఆ హనుమంతుల వారు. ఈ నాలుగు రోజులు మీకు తోడుగా ఉంటాడు. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయండి. మీరు చేసే ప్రతి పనిలో హనుమంతుల వారు తోడుగా ఉంటాడు. దానివల్ల ఎలాంటి నష్టాలు జరగవు. మంచి లాభాలు కూడా వస్తాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. ఈ నాలుగు రోజులు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడండి. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా అస్సలు భయపడకండి. ఒక్కసారి మీ మనసులో హనుమంతుల వారిని తలుచుకోండి. అన్నీ కూడా పటాపంచలైపోతాయి. హనుమంతుల యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఉన్న శని మొత్తం పోతుంది. ఈ శనివారం హనుమంతుల గుడికి వెళ్ళి ఐదు తమలపాకులను సమర్పించి ఐదు ప్రదక్షిణ చేయండి. హనుమంతులకి తమలపాకులు అంటే చాలా ప్రీతి. దానివల్ల హనుమంతుల యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేదే ఉండదు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి శుభవార్తలు కూడా వింటారు. ఇంట్లో సంపద పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. మేషరాశి వారికి మీ మాట మీద నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఎవరైనా మాట ఇస్తే దానికి నిలబెట్టుకుంటారు కూడా. అబద్ధాలు చెప్పడం వీరికి చేతకాని పని. మాట్లాడరు కూడా. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. ఎంత దూరమైనా వెళ్తారండి. వారికి ఎలాంటి ఆపద వీరు వచ్చినా సరే వారికి తోడుగా ఉంటారు. మేషరాశి వారికి దేవుడి మీద నమ్మకం కూడా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి తగిలే కొన్ని ప్రమాదాల నుండి దూరమైపోతాయి కూడా. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి మాత్రమే ఇష్టపడతారు. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా ఒంటరిగా ఉండి ఆ బాధ బాధపడుతూ ఉంటారు అండి. ఈ మేషరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. అదృష్టం వీరిని వెతుక్కుంటూ వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. ఇప్పటి నుంచి మంచి రోజులు వచ్చాయని చెప్పవచ్చు. సంతానం కోసం ఎదురుచూసే వారికి త్వరలోనే సంతానం కూడా కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురుచూసే వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి కూడా జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు తప్పకుండా మాత్రం వీరి వినే తీరతారండి. ఇక ఈ నాలుగు రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం అనేది కూడా జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎంతైనా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే ఈ నాలుగు రోజులు డబ్బులు ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకండి.
ఆ తర్వాత ఇవ్వకండి ఇవ్వండి, కానీ ఈ నాలుగు రోజులు మాత్రం ఎవరికి కూడా ఇవ్వకండి. దానివల్ల మీ అదృష్టం వారితో వెళ్ళిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. వారి దరిద్రం మీకు పట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ నాలుగు రోజులు మీ భాగస్వామితో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి ప్రేమతో మాట్లాడండి. దానివల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఇక ఈ నాలుగు రోజులు బయట వారితో గొడవలు కూడా పడకండి. ఎవరైనా గొడవ పడుతుంటే కనుక వారి మధ్యలోకి మాత్రం వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్, పి అనే అక్షరాలతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దండి. ముఖ్యంగా వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది కూడా. కాబట్టి ఈ ఇద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో కాకులకు అన్నంగా పెట్ అన్నం పెట్టండి. ఈ నాలుగు రోజులే కాదండి, మీకు కుదిరినప్పుడల్లా కూడా కాకులకి అన్నం పెట్టండి. ఈ సాక్షాత్తు శనిదేవుడి వాహనం. దానివల్ల శనిదేవుడి అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మంచి శుభవార్తలు కూడా వింటారండి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయండి. మీరు ఊహించని విధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. మీకు పట్టిందల దరిద్రం మొత్తం పోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. మీకు పట్టిందల బంగారం కాబోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే గనక సోమవారం కానీ లేదా శుక్రవారం కానీ మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు కూడా వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. ఇక ఈ రెండు రోజుల్లో ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలంటే అనుకో వేసుకోవాలి అనుకుంటే మాత్రం వేరే రోజులు వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అయితే రావండి. ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు బాగా కలిసి వచ్చే రంగులండి, అదృష్టపు రంగులు. అలానే ఒకటి, ఏడు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలను కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ మేషరాశి వారికి రేపటి రోజున అద్భుతంగా ఉండబోతుంది. ఈ రెండు అక్షరాలు గల వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. దానివల్ల మీకే చాలా మంచి అనేది జరుగుతుంది.